అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు జొన్నలగడ్డ నారాయణమూర్తి గారు రచించిన ప్రయోజనం అనే కథను విందాం. ఈ కథ జూలై 1988 చందమామలో ప్రచురింపబడింది. జమీందారు వీరభద్ర గజపతి దగ్గరకు కోయవాడొకడు వచ్చి వనమూలికలంటూ కొన్ని వేళ్లు ఆకులు ఆయనకిచ్చి, దేవరా, పాపికొండల్లో తప్ప మరెక్కడా దొరకని వీటిని కషాయం చేసి తాగారంటే శరీరంలో ఉన్న రుగ్మతలన్నీ చేతితో తీసిపారేసినట్టు పోతాయి అని చెప్పాడు. జమీందారు దివానుని పిలిచి కోయవాడికి 100 వరహాలు బహుమానంగా ఇచ్చి పంపమన్నాడు. అందుకు దివాను, అంత పెద్ద బహుమానం ఇచ్చే ముందు ఈ మూలికల్ని మన రాజవైద్యుడికి చూపించటం మంచిదేమో అన్నాడు. జమీందారు రాజవైద్యుడు రంగాచారికి కబురు చేశాడు. ఆయన వచ్చి మూలికలు పరీక్షించి, ఈ మూలికల వల్ల ప్రయోజనం ఏమైనా ఉంటే అది మీకు మాత్రం కాదు అన్నాడు. జమీందారు చిరాకుగా, ఆ ప్రయోజనం ఏదైనా నాకు కాక ఆ కోయవాడికా అన్నాడు. రంగాచారి చిరునవ్వు నవ్వి, సత్యం పలికారు ప్రభు. అడవుల్లో ఎక్కడ పడితే అక్కడ ఉండే ఆకుల్ని వేళ్లను తెచ్చి మూలికలంటూ 100 వరహాలు పట్టుకుపోగలిగితే ఆ ప్రయోజనం తమకా కోయవాడికా అన్నాడు. చమత్కారంగా నిజాన్ని బయటపెట్టినందుకు జమీందారు వైద్యుణ్ణి మెచ్చుకుంటూ ఉంటే కోయవాడు ఎలా వచ్చాడో అలాగే అక్కడి నుంచి చల్లగా జారుకున్నాడు. ఇదండి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.